ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. 2 రోజుల పాటు జరిగే శాసనసభలో పవన్ కళ్యాణ్ శుక్రవారం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. మొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయడంతో ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.